అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. అణగారిన వర్గాలకు వెన్నుదన్నుగా, వెనకబడిన రాయలసీమకు ఆశాజ్యోతిగా వెలుగొందిన పరిటాల రవి ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఒంగోలు ముప్పై ఆరవ డివిజన్లో పరిటాల రవి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పరిటాల రవి గురించి పలువురు వక్తలు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైన పరిటాల రవి అకాల మరణం పార్టీకి తీరని లోటు అని అన్నారు. రాయలసీమలో ఫ్యాక్షనిజం అంతం కోసం శాంతియుతంగా పోరాడి ముష్కరుల చేతుల్లో అసువులు బాసిన పరిటాల రవి ఆశయాలను కొనసాగించాలని వారు కోరారు. అణగారిన వర్గాలకు అండగా, పేద వర్గాలకు తోడుగా, వెనకబడిన రాయలసీమలో వివక్షకు గురవుతున్న వర్గాలకు భరోసా నిలబడి అన్నగా కీర్తించబడిన పరిటాల రవీంద్ర ఆశయాలను కొనసాగిస్తామని, ముందుకు సాగుతామని తెలుగుదేశం పార్టీ నాయకులు, పరిటాల రవీంద్ర అభిమానులు పేర్కొన్నారు. మాజీ మంత్రి పరిటాల రవీంద్ర ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా ముప్పై ఆరవ డివిజన్ అంజయ్య రోడ్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా పరిటాల రవీంద్ర చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు, పరిటాల రవి అభిమానులు పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి దాయినేని ధర్మ, నల్లూరు ప్రదీప్ అధ్యక్షత వహించారు. P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, Ongole వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచగల్ల వెంకట్రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ప్రముఖ వ్యాపారవేత్త మండవ మురళీకృష్ణ, హర్షిని కాలేజీ కరస్పాండెంట్ గోరంట్ల రవికుమార్, ఒంగోలు ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, టి అరుణ, పసుపులేటి సునీత, ఆర్ల వెంకటరత్నం, ఎర్ర సారథి, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, అబ్బూరి శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న పరిటాల రవి, జోహార్ అన్న పరిటాల రవి. Thank you.
పక్షంలో ఉన్నప్పుడు చేశారు, పక్షంలో ఉన్నప్పుడు చేస్తానే ఉన్నారు. ఎటువంటి ఖర్చులు కూడా అన్ని వాళ్ళే చూసుకొని చేయటం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఆయన స్మరించుకుంటూ ఈరోజు ఈ నివాళులు అర్పించటం, దానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచి పిలవడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఆయనతో మా నేను ఎంఎస్ రామయ్య మెడికల్ కాలేజీలో బెంగళూరులో చదువుకునేటప్పుడు నేను చేసుకున్నది బళ్ళారి అమ్మాయి, ఇక్కడ లోకల్ అయినా బళ్ళారిలో ఉండేవాళ్ళు వాళ్ళు. నేను బెంగళూరు నుంచి బళ్ళారి వెళ్ళేటప్పుడు అనంతపురం మీదుగా వెళ్ళేవాడిని. వెళ్ళేటప్పుడు రెండుసార్లు ఆయన కలవడం జరిగింది. మనిషిని చూస్తే చాలా పొట్టిగా ఉండేవాళ్ళు, చాలా డైనమిక్గా కనపడేవాళ్ళు. చుట్టూ లాయర్లు, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పితే ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో ఆయన కలిస్తే ఆయన మన పార్టీ గురించి, తర్వాత మన కుటుంబ వ్యవస్థ గురించి అడుగుతూ ఉంటాడు. అప్పుడు మా ఫాదరు ఎన్నికల్లో నుంచి ఓడిపోయిన తర్వాత కలిశాను నేను ఆయన. ఆయన కలిసిన తర్వాత అనిపించింది ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు అని నాకు అప్పుడే అనిపించింది. ఎందుకంటే ఆయన ఆరాధించే వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే, ఈయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు. సో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన ఆ రోజు ఆ ఉన్నత స్థాయికి ఎదిగాడు, ఆ జిల్లాకే పేరు తీసుకొచ్చాడు, తర్వాత రాష్ట్రానికే పేరు తీసుకొచ్చాడు. ఆయన ఈరోజు స్మరించుకుంటూ ఈ సభ జరుపుకోవటం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఇది కంటిన్యూగా కావాలని కోరుకుంటూ ఇలానే దీపు ధర్మ కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you ఉండాలి.
కీర్తిశేషులు పరిటాలరావు గారి ఇరవై ఒకటో వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు పెద్దలకు ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, గత ఇరవై ఒక సంవత్సరాలుగా మా ఈ ముప్పై ఆరో వార్డులో మన దాయినేని ధర్మ, దీపు, అలాగే సారథి గారి సారథ్యంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎవరికి భయపడకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు అభినందిస్తూ పరిటాలరావు గారికి పేదల ఆశాజ్యోతి, ఫ్యూడల్ పెత్తందారుల మీద పెత్తందారులు పేదలపై పోరా దాష్టికాలు చేస్తున్నప్పుడు పోరాడిన వ్యక్తి. ఆయన గురించి ఈరోజు కూడా స్మరించుకోవటం చాలా ఆనందదాయకం. ఆయన మేము స్టూడెంట్ లైఫ్లో నుంచి మాకు ఆయన రోల్ మోడల్గా ఉండేవాళ్ళు. మేము కూడా అప్పుడు ఆయన చూసే స్టూడెంట్ లీడర్గా కూడా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ నాకు అవకాశం కల్పించిన ఈ కమిటీ వారికి ఒకసారి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి సోదరుడు ధర్మాకి, దీపుకి, సారథికి, సహకరిస్తున్నటువంటి ఇతర మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి ప్రోగ్రామ్ని మర్చిపోకుండా రెగ్యులర్గా నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు. రెండు దశాబ్దాలకు పైగా అంటే చిన్న విషయం కానే కాదు. నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పరిటాల రవి గారు అందరికీ ఈ ఆంధ్రప్రదేశ్లో, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాత కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో తెలియని వ్యక్తులు ఎవరుండరు. ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అనమాట పరిటాల రవి అంటే. ఎందుకు ప్రత్యేకం అంటే కొంతమందికి మాత్రమే అటువంటి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరు ఎక్కువ కాలం జీవించరు ఖచ్చితంగా. ఇందాక ఒక మాట విజయవాడ అనే పదం వాడాపడి కాబట్టి చెప్తున్నాను నేను. వంగవీటి మోహన్ రంగా, పరిటాల రవి ఇద్దరు చిన్న వయసులోనే రాజకీయ హత్యకి గురి కాబడ్డారు. వీళ్ళిద్దరూ కూడా వారియర్స్, అంటే యోధులు అనమాట. సమస్యని చూస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయకుండా ఉండలేరు. ఎదుటి వాళ్ళు కష్టంలో ఉంటే చూసి తట్టుకోలేరు. సమాజంలో ఉన్నటువంటి అన్యాయాలని, అక్రమాలని ప్రశ్నించకుండా ఉండలేరు. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా శత్రువులు కూడా ఎక్కువ ఉంటారు. అయితే చనిపోయినా కానీ ఇలా శాశ్వతంగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయి ఉంటారు వీళ్ళందరూ.
ధర్మ మరియు కమిటీ వాళ్ళకందరికి కూడా ధన్యవాదాలు. నాకు పరిటాల రవన్న వ్యక్తిగతంగా కూడా తెలుసు. ఎట్లంటే హైదరాబాద్లో మా చిన్న శ్రీశైలం యాదవ్ అంతా కలుస్తుండే వాళ్ళమే వ్యక్తిగతంగా కూడా. అప్పుడు జూబ్లీ హిల్స్లో బాంబు బ్లాస్టింగ్ జరిగినప్పుడు కూడా ఎవరో కాదు అనుకుంది మాజీ ముఖ్యమంత్రి జగనే, ఆయన పంపించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పుడు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూబ్లీ హిల్స్ బాంబు బ్లాస్ట్ కేసులో జగన్ ఒక ముద్దాయి అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు బాబు గారిని బతిమలాడుకొని మావాడు చిన్నపిల్లాడు వాళ్ళు క్షమించి వదిలేసి ఏంటంటే ఆ రోజు వదిలేయటం జరిగింది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి అప్పుడే లోపలికి వెళ్ళిపోయాడు, రాష్ట్రానికి ఇంత పేరు పెట్టేది కాదు. ఆయనకి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నందుకు వాస్తవంగా ఆయన చాలా సింపుల్గా ఉంటాడు, కాస్ట్లీ బట్టలు కూడా వేసుకోడు. ఆయన స్మోక్ చేస్తే సిగరెట్ కూడా తాగడు, ఒక బీడీ మాత్రమే తాగుతాడు, అంత సింపుల్గా ఉంటాడు. అట్లాంటి వ్యక్తిని నిజంగా అనంతపురం రాయలసీమకి ఇవాళ బలహీన వర్గాలకి ఎంతో అండగా ఉండేవాడు. ఆయన వచ్చిన తర్వాతనే అక్కడ ఆ బలహీన వర్గాలు కానీ పేదల ఎస్సీలు కానీ వాళ్ళ ఆస్తుల్ని మాన ప్రాణాలను కాపాడటం జరిగింది. అటువంటి మహానుభావుల్ని వాళ్ళు పక్కన పెట్టుకొని అన్యాయం చేశారు. వారికి వారి కుటుంబానికి మనం ఎప్పుడు కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళని గుర్తించి తగిన స్థానం ఇస్తుంది. అదేవిధంగా వాళ్ళు కూడా భవిష్యత్తులో పరిటాల శ్రీరామ్ గారు మంచి ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వర్ధంతి కార్యక్రమం దాదాపు ఇరవై ఒక్క సంవత్సరంలో అంటే రెండేళ్లు కోవిడ్ టైం తప్పితే కంటిన్యూషన్గా నిర్వర్తిస్తా ఉన్నారు. నేను కూడా కంటిన్యూషన్గా ఆ ఏదైతే ఆ రెండేళ్ళు తప్ప ప్రతి సంవత్సరం వస్తానే ఉన్నాను ఫ్రమ్ the beginning నుంచి ఇప్పుడు దాకా. అయితే పెద్దలందరూ చెప్పారు రవి గారి గురించి. ఆయన గురించి ఆయనలాంటి వ్యక్తులు మనకి ఈ మధ్య మన మధ్యలో చాలా మంది తగ్గుతా ఉన్నారు. అంటే ఆ భావజాలం కలిగిన వాళ్ళు. ఆయన గురించి కూడా పార్టీ కూడా కొద్దిగా ఇనిషియేటివ్గా తీసుకొని ఆయన గురించి కూడా సందర్భం వచ్చినప్పుడు సభల ద్వారా తెలియజేస్తే కొంత ఇన్స్పిరేషన్ పొంది మనం ఏదైతే ఆయన సిద్ధాంతం ఒకటే ఉంది, ఆ రోజున ఆయన లీడర్గా ఒక పెనుగొండకే కాకుండా రాయలసీమ ప్రాంతం మొత్తానికి తద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో రవి గారు అంటే ఒక స్టా స్టేటస్ సింబల్గా తయారయ్యారంటే అతను నమ్మిన సిద్ధాంతం ఒకటే, బడుగు బలహీన వర్గాలు.
నేను వాడి ఇంటికి వెళ్తే ఫస్ట్ కనిపించి మమ్మల్ని కూర్చోబెట్టారు. కనపడింది ఏంటంటే గొప్ప లైబ్రరీ, గొప్ప లైబ్రరీ, ఒక గ్రంథాలయాన్ని ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు. నేను నేను ఏమనుకోవద్దు, మనలో ఎంతమంది పుస్తకాలు చదువుతారు? ఆయన అంత గొప్ప పోరాట యోధుడై ఉండి కూడా పుస్తకాలు చదవటం అనేది ఒక అలవాటుగా ఎలా మలుచుకున్నాడు, ఎందుకు చే పుస్తకాలు అంత చదివాడు అనేటువంటిది మనం నేర్చుకోవాల్సిన ఒక అంశం. పుస్తకం చదవకపోతే నిరక్షర కుక్షి కింద నా దృష్టిలో లెక్క. పుస్తకం చదవాలి. పుస్తకాలు చదివే పరిటాల రవి ఆయన అంత పోరాటాన్ని సాధించగలిగాడు. తన తండ్రికి గొప్ప వారసుడయ్యాడు. నేను ఒక సజెషన్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దు, ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు, కానీ పరిటాల రవి గారి పేరుతో.